Showroom track. Okay, showroom track ఉంటే అమ్ముడు పోతుంది బండి, మంచిగా ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. సిల్ టైర్ ఉంది ముంగట, అపోలో కంపెనీ. వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి. BG glass, BG door original. దానిలో ఆర్సీలో దీని కలర్ ఉంటుంది చూడు, ఏమని రాసిందో కలర్, ఏం ఎల్లో అని రాసింది చూడు. సీట్ కవర్లు అయితే దీనికి తగ్గట్టు కుట్టించిండు కస్టమర్ మంచిగా. ఈ డోర్ కూడా ఒరిజినల్. బ్యాక్ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాసే ఉంది sir. ZDI. Dickey door original ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినలే. స్టెప్నీ టైర్ వాడిర్రు, స్టెప్నీ టైర్లు ఏం లేదు డమ్ము. వీల్ పైన జాకరాడ్ వాడలే. కెమెరా ఏడిచ్చింది, కెమెరా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది, జెన్యున్. గ్లాస్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 59,576 కిలోమీటర్ తిరిగింది సార్. 60,000 అనుకోర్రి. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం రీప్లేస్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది బండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. ముంగట 2 సిల్ టైర్లు ఉన్నాయి సార్.
ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉందండి. అడ్డపట్టి షోరూమ్దే. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. ఏసీ కండెన్సర్ ఒకటి కొత్తది వేసినట్టున్నారు. నేనే కొత్తది కాదు, కడిగినట్టున్నారు, నీట్గా కనబడుతుంది. Left side apron okay. Bonnet కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. అంటే బానట్ ఒరిజినల్గా. ఇది బానట్ మారింది సార్ బండిది. శివ, బానట్ మారిందిరా బండిది. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది సార్. రైట్ సైడ్ చేసి, right side apron okay. ABS brake ఉంది. బండి మొత్తం ఓకే, కానీ ఒక బానట్ మాత్రం రీప్లేస్ అయింది. బానట్, ఫ్రంట్ గ్లాస్ 2020లో మారినట్టున్నాయి అవి రెండు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 20 జనవరి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నాలాగానే ఒక మిత్రుడు ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన అమ్మకానికి. 60,000 కిలోమీటర్ తిరిగింది. 2016 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 జనవరి రిజిస్ట్రేషన్, 2032 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ బండి. బండ్లే మైనస్ అంటే బానటును ఫ్రంట్ గ్లాస్ రెండు రీప్లేస్ అయినాయి. అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అవన్నీ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. 60,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండికి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. స్టెప్ని 0% ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాసు, బానట్ మారింది, మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 7,50,000 విత్ రిజిస్ట్రేషన్, 6,50,000 వితౌట్ రిజిస్ట్రేషన్ చెప్తుండు. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది. మనకు ట్రాన్స్ఫర్ చేసుకుంటే మళ్ళీ ఇక్కడ దానికి ఒకవేళ వితౌట్ రిజిస్ట్రేషన్ తీసుకున్నా ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. 2016 మోడల్ మారుతి, 16లో నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. మారుతీ BREZZA ZDI, చాబీ స్టార్ట్ చేస్తుంది, పుష్ బటన్ రాదు. Auto climate control AC, ABS brake, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, షోరూమ్ నుంచి వచ్చింది. Inbuilt Bluetooth connection, music system, reverse camera అవేముండయి. Alloy wheels ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. 2016 11వ నెల తయారైంది. 2017 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. సింగిల్ ఓనర్ బండి, 60,000 కిలోమీటర్ తిరిగింది. 2024 ఇన్సూరెన్స్ అయిపోయింది.
2024 జనవరి 5 తారీఖు దాకానే ఉంది ఇన్సూరెన్స్. ఇందులో అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళు కట్టలే. కానీ ఎన్ఓసి తీయాలంటే ఇన్సూరెన్స్ కావాలి, కట్టే మనకి ఇస్తాడు, దాంతో మనకు సంబంధం లేదు. ఢిల్లీ నెంబరు, సింగిల్ ఓనరు. కలర్ వచ్చేసి చూసినావా ఇందాక? కలర్ చూసినావా ఏమని రాసిందో? ఫెర్రీ ఎల్లో, ఫెర్రీ ఎల్లో అని ఉంది సార్ కలర్ ఇది. నేనైతే లెమన్ ఎల్లో అనుకున్నా, కానీ ఫెర్రీ ఎల్లోనంట. 2017 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2032 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. 1248 సీసీ డీజిల్ ఇంజన్ ఇది. లీటర్కు 17, 20 మైలేజ్ ఇస్తుంది. మారుతి విటారా బ్రీజా ZDI, చాబీ స్టార్టు, సింగిల్ ఓనర్. బానట్ మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంతా ఒరిజినలే. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. నాకు తెలిసి బానట్ కూడా షోరూంలో మారుంటుంది, ఎందుకంటే ఫ్రంట్ గ్లాస్ షోరూమ్దే ఉంది, మారుతి కంపెనీది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. 2020లో గ్లాస్ మార్చిర్రు వాళ్ళు. అంటే అదే టైంలో దీనికి బానట్కి ఏమైనా డ్యామేజ్ అయితే షోరూమ్ కొత్త కొత్త బానట్ వేసినట్టున్నారు. కానీ ప్రామిస్గా చెప్తున్నా, ఈ వర్క్ ఎవరు చేసిర్రో దీని పెయింటింగ్ ఆసమ్, ఏర్పడకుండా మంచిగా చేసిండు. అంటే నేను ఫస్ట్ దూరంకి వెళ్ళి చూసినప్పుడు నాకు బండి అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగా నచ్చింది. కానీ బానట్ లావట్టిన తర్వాత బానట్ రీప్లేస్ అయిన విషయం మనకు తెలిసింది. ఫస్ట్ కొంతసేపు కన్ఫ్యూజ్ అయినా, ఒరిజినలా కాదా బానట్ అని. బానట్ రీప్లేస్ అయింది సార్. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, అతడే పేపర్లు వేసి ఇస్తాడు. నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 6,50,000 చెప్తుండు. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. ఢిల్లీ నెంబర్ ఉంది, ఇన్వాయిస్ కూడా దొరుకుతుంది, ఇబ్బంది లేదు. సింగిల్ ఓనర్ బండి, కేవలం 60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మారుతి Vitara Brezza ZDI, 1248 CC diesel engine ఇది. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7,50,000, టీఎస్ నెంబర్ వేసి ఇస్తే, మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 6,50,000. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. రాకేష్ ఇరానీ చాయ్ తీసుకురా.